Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతి నెల కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఇచ్చినారనమాట హామీ. ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని మాట ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మహిళల ఖాతాల్లోకి ఈ రెండు వేల ఐదు వందల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఏ తేదీ నుంచి విడుదల చేస్తున్నారు, మహిళలు ఏం చేస్తే ఈ డబ్బులు తొందరగా జమ అవుతాయి, ముందుగా ఏ జిల్లాల వారికి ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగిన వారికి డబ్బులు ఇస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఇప్పటికే ప్రజాపాలనలో భాగంగా దరఖాస్తు అనేది చేసుకోవడం జరిగింది. ఈ ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి ఇక ఈ ఆగస్టు నెలలోనే మహిళల ఖాతాల్లోకి ఈ పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో, ఇక ration card, Aadhaar card, bank account కలిగి ఎవరైతే ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారండి. ఇక ఈ పథకానికి సంబంధించి లిస్టు కూడా విడుదల చేశారు. ఈ లిస్టులో భాగంగా మహిళలందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ అవుతాయి. ఇక ఈ పథకానికి దరఖాస్తు చేసుకున్న మహిళలందరూ కూడా వెంటనే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధార్, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటే మీకు తప్పకుండా ప్రతి నెల కూడా ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తాయని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇదే అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.